శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక టీఎన్జీఓ భవనంలో టీయూడబ్ల్యూజే IJU అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో నల్గొండ జర్నలిస్టు సమస్యలపై చర్చించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గార్లపాటి కృష్ణారెడ్డి మాట్లాడారు.
శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక టీఎన్జీఓ భవనంలో టీయూడబ్ల్యూజే IJU అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో నల్గొండలోని జర్నలిస్టు సమస్యలపై చర్చించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గార్లపాటి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో అనేక సంవత్సరాలుగా జర్నలిస్టుగా పనిచేస్తూ అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టులకి అక్రిడేషన్కు సంబంధం లేకుండా ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. అందరినీ సమన్వయం చేస్తూ ఇళ్ల స్థలాల కొరకు కృషి చేయడం జరుగుతుందని, నల్గొండ పట్టణంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కమిటీ సభ్యులు అందరూ అభిప్రాయపడ్డారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ నిన్న జరిగిన ప్రెస్ క్లబ్ ఎన్నిక ఏకపక్షంగా జరిగిందని, తక్షణమే దాన్ని రద్దు చేసి పట్టణంలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ సభ్యత్వాన్ని కల్పించి ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించాల్సిందిగా పలువురు జర్నలిస్టులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సీనియర్ జర్నలిస్టులు ఫయీం, రాతికింది అంజయ్య గౌడ్, గోలి విజయ్ కుమార్, మాధురి యాదగిరి, చంద్రశేఖర్ రెడ్డి, దోటి శ్రీనివాస్, కట్ట సుధాకర్, మల్లేష్, మదనాచారి, తెలగమల్ల దశరథ, జక్కల పరమేష్, శంకర్, క్రాంతి, పిట్టల రామ.
లాస్ట్ టైం మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఇదే లిస్ట్ తీసుకొని ఇదే శంకర్ ఇదే అందరం కలిసిపోయినాం. ఆయన ఏమన్నాడు ఒక మాట, ఏ ఫస్ట్ మీద అంటే యూనిటీ లేదంటే యూనిటీ రాకపోయి అందరూ కలిసి రాపోరా అని అన్నాడు. మళ్ళీ కూడా ఇవాళ అదే పని చేస్తున్నారు కదా.
శ్రీనివాసరెడ్డి గారి సొంత జిల్లా. వారు ముఖ్యమంత్రి గారి దగ్గర స్పష్టమైనటువంటి హామీ తీసుకోవటం జరిగింది. ఆ హామీ కూడా నల్లగొండ నా స్వస్థలం, నల్లగొండ జిల్లా జర్నలిస్టులు, నల్లగొండ జిల్లా మొత్తంలో పనిచేసే, టౌన్లో పనిచేసే జర్నలిస్టులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని నాతో చెప్పి అందరితో ఈ యొక్క డీటెయిల్స్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమాచారం తీసుకొని మండలాలు, టౌను సంబంధించినటువంటి లిస్టు వెంటనే పంపమన్నాడు. అదేవిధంగా నల్గొండ పట్టణానికి సంబంధించినటువంటి లిస్టును తయారు చేసి ఆ చైర్మన్ గారు ఇచ్చినటువంటి టాస్క్ను తీసుకుపోయి వారి చైర్మన్ గారికి ఇచ్చి ముఖ్యమంత్రి గారి ద్వారా అది సాధించి ఇప్పించి తీరుతామని చెప్పని ఆ విషయం చెప్పాడు. అదేవిధంగా ఈ నెల చివరిలో అభినందన సభ, సీఎం గారితో అభినందన సభ ఉంటుంది.
నా ఉద్దేశం ఏంటంటే మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వేసిరు మనం వేసినాం అని అందరి పేర్లు ఉన్నాయి, తెలియకుండా కొంతమంది పేర్లు పెట్టి వాడుకున్నారు, అది వేరు. కానీ ఆ వన్ మంత్ లోపల మనం ఎట్లా వాళ్ళతోనే అయినా మనమైనా మెంబర్షిప్ డ్రైవ్ చేసి మెంబర్షిప్ అయిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు టైం ఇస్తే మెంబర్షిప్ అందరు తీసుకుంటారు. దాని తర్వాత ఒక డేట్ పెట్టి ఇప్పుడు వాళ్ళని పిలువ మనం కొట్లాడ వాళ్ళ కొట్లాడ కాకుండా వారి లోపల ఐదు ఐదు రోజులు ఆరు రోజులు మెంబర్షిప్ పెట్టి మెంబర్షిప్ తర్వాత మనం ఎలక్షన్ పోవాలా లేకుంటే కూర్చొని మాట్లాడి అందరు అప్పుడు అందరు వస్తారు, వాళ్ళు వీళ్ళు కాకుండా మెంబర్షిప్ అయిన తర్వాత అందరికీ అదే భయం ఉంటుంది, మేము నిలబడితే ఓడిపోతాము, మేము నిలబడితే గెలుస్తాము అని. అప్పుడేమో సయోధ్యకు వస్తారు.
ఇప్పుడు యూనియన్లు ఇవన్నీ కాదు, మనకి అందరు జర్నలిస్టులు అన్నది ఐక్యంగా ఉన్నారనేది ఫస్ట్ ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి మనందరం కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళైనా మనమైనా అందరం కలిసిపోయే విధంగా ఎట్లా పోవాలనేది. అలా పదవులు ఎవరికో వస్తాయి, కొద్దిమందికే వస్తాయి, పదవులు ముఖ్యం కాదు అసలు. పదవులు వచ్చిన వాళ్ళు వాళ్ళే ఉండొచ్చు, ఇంకొకరికి రావచ్చు, ఎవరికైనా రావచ్చు. అందరం కలిసి ముందుకు పోవాలని నా అభిప్రాయం.
రెడ్డి గారితో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా ఇదే నేను వచ్చినాక పదో తారీఖు తొమ్మిదో తారీఖు వస్తే మాట్లాడతా, ఆయన రద్దు చేయండి అని చెప్పి కన్వీనర్ అని ఏమన్నా నేను కన్వీనర్ కో కన్వీనర్ వేసి రెండు కాకుండా ఐదుగురే అదే తప్పకుండా సార్ తప్పకుండా నేను ఏది టైప్ చేస్తున్నా సార్ దీంట్లో మీకు గ్రూప్లో పెడుతున్నా రద్దు చేస్తున్నా కన్వీనర్ లేస్తా లేకుంటే మొత్తానికి రద్దు అని ఫైవ్ టైప్ చేస్తున్నా ఆరు సార్ ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత పది నిమిషాలు శంకర్ది వచ్చింది. ఏమన్నాడు కింద అది ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అది చూసిన తర్వాత నేను ఎగ్జిట్ అయ్యి పక్కకు జరిగి వెళ్ళిపోయినా. ఇది జరిగింది, నా నాకు ప్రమేయం లేకుండా జరిగినటువంటి విషయం ఇది. సరే మీరు అందరు తర్వాత మీ అభిప్రాయాలు అన్ని కలిపి సంఘం ఒకదాన్ని చేద్దామా లేదు ఇండివిజువల్ కాదన్నా అదన్నా కూడా మరో కమిటీ మళ్ళీ కూర్చుందాం, అందరు పిలుద్దాం, సబ్ ఎడిటర్ పిలుద్దాం. ఇంకా కూడా ఇప్పుడు కొద్ది టైం తోటే మన అందరం కలుసుకున్నాం కాబట్టి మళ్ళీ కూడా కలుసుకోవటానికి.